నంద్యాల జిల్లా పాములపాడు వద్ద నేషనల్ హైవే రోడ్డుకు సర్వీస్ రోడ్డు ఏర్పాటుకు ఎదురైన అడ్డంకులు తొలగిపోయాయి. ఈ సమస్యను పరిష్కరించడంలో మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి కీలక పాత్ర పోషించారు. సర్వీస్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి భూ సమస్యలు ఎదురవడంతో ఆయా స్థలాల యజమానులతో ప్రత్యక్షంగా మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి వారికి అవగాహన కల్పించి సమస్యను సానుకూలంగా పరిష్కరించారు. అలాగే ఎమ్మార్వోతో పాటు నేషనల్ హైవే అధికారులతో ప్రత్యేకంగా చర్చలు జరిపి సర్వీస్ రోడ్డు ఏర్పాటుకు సంబంధించిన అన్ని అడ్డంకులను తొలగించేందుకు ఆయన కృషి చేశారు. ఈ చర్చల ఫలితంగా త్వరలోనే సర్వీస్ రోడ్డు పనులు ప్రారంభిస్తామని నేషనల్ హైవే అధికారులు మరియు కాంట్రాక్టర్ హామీ ఇచ్చారు. ఈ సర్వీస్ రోడ్డు ఏర్పాటు వల్ల పాములపాడు, కొత్తపల్లె మండలాల మధ్య మెరుగైన కనెక్టివిటీ ఏర్పడుతుందని, ప్రజలకు రాకపోకలు సులభతరం అవుతాయని మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి తెలిపారు. ఈ ప్రాజెక్టుకు అనుమతులు మంజూరు చేసి సహకరించిన జిల్లా కలెక్టర్కు, నేషనల్ హైవే అధికారులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే తన లక్ష్యమని, ఈ సర్వీస్ రోడ్డు ద్వారా వేలాది మంది ప్రయాణికులకు ప్రయోజనం చేకూరుతుందని ఆయన పేర్కొన్నారు.
కొత్తపల్లి మండలం రైతాంగము, విద్యార్థులు, ప్రజలు, అలాగే పాములపాడు మండల ప్రజలు, విద్యార్థులు, రైతులు పడిన ఇబ్బందిని ప్రభుత్వ పరిశీలనలో ప్రజాప్రతినిధులు కానీ, రైతు సంఘ నాయకులు కానీ అందరూ పెట్టడంతో ప్రభుత్వం స్పందించి ఈ పాములపాడు మండలంలో ఉన్నటువంటి bridge, national highway across the national highway bridge, అంటే చెలిమెల్ల రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జికి సంబంధించిన సర్వీస్ రోడ్లు, అంటే మండలానికి కనెక్టివిటీ, అలాగే చెలిమెల్ల కొత్తపల్లి మండలానికి కనెక్టివిటీ మా విజ్ఞప్తి మేరకు కలెక్టర్ గారు సమ్మతించి మేడం గారు ఇచ్చినటువంటి అష్యూరెన్స్తో నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కూడా స్పందించి, అలాగే మండల ఎంఆర్ఓ గారు కూడా ఈ చర్యకు మంచి స్పందనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్, ఖచ్చితంగా ఈ రోడ్డు కానీ ఈ మార్గాలు కంపల్సరీ కావాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు కూడా నా విజ్ఞప్తిని విన్నవించుకుంటాను. ఈ చర్యను, ఈ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని ప్రజలకు, కొత్తపల్లి మండల ప్రజలకు, పాములపాడు మండల ప్రజలకు కూడా సౌకర్యార్థము వాళ్ళందరూ స్పందించాలని, స్పందించిన ప్రతి మనిషికి అంటే ఎంఆర్ఓ గారికి, నేషనల్ హైవే అథారిటీకి, ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ సౌభాగ్యాన్ని కల్పించినటువంటి రైతాంగం, ఎందుకంటే రైతులకు అన్యాయం జరుగుతుంది, కొందరు రైతులు పరిహారంలో కొంచెం మొండిపట్టు పడితే వాళ్ళని ఒప్పించి ఆ రైతులకు కూడా సముచితమైన పరిహారము ఇప్పించడానికి ప్రభుత్వం సైడ్ నుండి అంగీకారం వచ్చింది కాబట్టి ముఖ్యంగా కలెక్టర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ భూములు ఇచ్చినటువంటి రైతాంగం కూడా రెండు మండలాల ప్రజలు వాళ్ళు కూడా కృతజ్ఞత తెలుపుతానని ఆ రైతాంగాన్ని కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను.